ఇంత గొప్ప విజయానికి అందించినటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. జన్మ జన్మలకి కూడా మీ అందరికీ కూడా రుణపడి ఉంటాం. ఈనాడు ఏదైతే దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగించాడో కొనసాగించాడో ఏ రకంగా శిశుపాలుడు చేసినటువంటి తప్పులు జగన్మోహన్ రెడ్డి చేశాడో, ప్రజలు ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా జగన్ అనేటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద షూట్ చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా ఓటు అనేటువంటి ఒక బుల్లెట్తో జగన్ అనేటువంటి వ్యక్తిని షూట్ చేశారు. రాజకీయంగా గోళీ కట్టారు. రాజకీయంగా వైఎస్ఆర్ పార్టీని బంగాళాఖాతంలో కలపబోయారు, కలుపుతూ ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం అనేది ఇది నిజం అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ ద్వారా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకుని నిర్వహించినటువంటి నా నాయకులకి, నా కార్యకర్తలకి, మా మూడు పార్టీల యొక్క మిత్రపక్షాల వారికి, ముఖ్యంగా దెందులూరు గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఒక్క గ్రామాన్ని కూడా విడిచిపెట్టకుండా ఎన్నికల సమయంలో మన దృష్టికి వచ్చినటువంటి అంశాలను కానీ, అంతకు ముందు మీ ముందున్నటువంటి అంశాలను కానీ, ప్రతి అంశాన్ని కూడా కూలంకుషంగా చర్చించి మీ అందరి అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకుంటాం జరుగుతుంది. ఎక్కడ ఏకపక్ష పాలన కానీ, అధికారం ఉంది కదా అని అధికార మదంతో వాళ్ళలాగా ఎరగబడటం కానీ జరగదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. నాయకులందరూ కూడా సమయమును కోల్పోవద్దు. మీరందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేసి ఈ పార్టీని అధికారంలో తీసుకుని వచ్చారు. మీ తాలూకా ఉన్నటువంటి ప్రతి ఆకాంక్షని నెరవేర్చటంలో మీ అడుగులో అడుగు నేనేస్తూ నాతో పాటు నాయకుల్ని, జిల్లా యంత్రాంగాన్ని, ప్రతి ఒక్కరిని కూడా కదిలించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మా వల్ల కాని అంశాల్ని అక్కడ చర్చించి సరైనటువంటి నిర్ణయాలు జరుగుతాయి. ఎవరు కూడా తొందరపాటు గురొద్దు, ఆవేదన గురవద్దు. ఎవరి మీద కూడా అనవసరమైనటువంటి ప్రతీకార చర్యలకి ఎవరు దారి తీయొద్దు. మీరు సమయమును కోల్పోకండి. ప్రతి వారు వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళనే తరుముతూ ఉన్నాయి, మానసికంగా బలహీనపరుస్తూ ఉన్నాయి. మీరు ఆ విషయాలన్నింటినీ కూడా గమనించమని చెప్పి ప్రతి నాయకుడిని, కార్యకర్తను కూడా రిక్వెస్ట్ చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా.